ఈరోజు చాలా గొప్ప సాహిత్య సభను మనం అందరం వింటున్నాం. వేదిక మీద పెద్దలు విహారి గారు, సుధామ గారు, నాగేశ్వరం గారు, మా కవిమిత్రుడు శ్రీనివాస్ గౌడ్. శ్రీనివాస్ గౌడ్ గారు ఇప్పుడే మౌనశ్రీ మల్లిక్తో చెప్తున్నాను, 18 ఏళ్ల కింద దాదాపు మేము త్యాగరాయ గారి సభలో కవి సమ్మేళనాలకు వెళ్తే శ్రీనివాస్ గౌడ్ పక్కగా సన్నగా ఉండేవారు. అదే ఇప్పుడే సార్ చెప్పారు, ఎదిగినటువంటి కథలు ఒక ఎవరెస్ట్ ముందు తను నిలబెట్టేట్టుగా అవుతారన్నారే, అలా వారి రూపం ఎదిగింది. అలాగే వారి కథా రచన అది వాస్తవం. ఎక్కడైతే కవిత్వంలో ఇమడలేదో దాన్ని తీసుకొని కథగా రాశానని అన్నారు ఆయన, అన్నారు అని చెప్పి వీళ్ళు చెప్పారు. ఇంకా శ్రీనివాస్ గారు చెప్పలేదు తన స్వభావాన్ని. సో అది వాస్తవం. అలాంటి ఒక మంచి కథా సంపుటికి వాళ్ళ మాడభూషి రంగాచార్య గారి అవార్డు అందుకున్నందుకు మా శ్రీనివాస్ గారికి అభినందనలు చెప్తూ, ఇంత గొప్ప కార్యక్రమాలు నిర్వహిస్తున్న మేడం లలిత గారు చాలా ఖచ్చితమైనటువంటి అభిప్రాయం చెప్పారు. స్త్రీలు ఇంత కార్యక్రమాన్ని చేయడం పెద్ద చప్పట్లు బాగా రావాలని అన్నారు. అది వాస్తవం. మేడం చాలా పట్టుదలగా ఆనాటి నుంచి అవన్నీ నిర్వహిస్తున్నారు. సరే, వేరే వాళ్ళ సహాయం తీసుకో తప్పదు, ఎందుకంటే కథలను చదవాలి, విశ్లేషణ చేయాలి, సెలెక్ట్ చేయాలి, ఇవన్నిటికీ ఈ బాధ్యత అంతా సుభద్రాదేవి మేడం తీసుకోవడము, మళ్ళీ వీళ్ళంతా సహకరించడం, ఇదంతా. కానీ తన సంకల్పం అంటే రంగాచార్య గారికి ఉన్నటువంటి సాహిత్యం మమకారం, కథలంటే ఇష్టము, వారిని వారు మరణించలేదు, ఎప్పటికీ జీవిస్తూనే ఉన్నారు. అట్లా జీవింపజేస్తున్నారే లలిత మేడంకు ఈ సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు చెప్తూ, నేటి కాలపు మేటి కథకులు అని పేరుతోనే మంచి ఒక ఉద్దేశం మనకు కనిపిస్తుంది. ఇప్పుడు ఉన్నటువంటి కథా రచయితల మీద వేరే కథా రచయితలు రాస్తే బాగుంటుందనే ఒక ఉద్దేశం, అది చాలా గొప్ప సంకల్పంతో తీసుకొస్తున్నారు. ఇందులో సత్యవతి గారివి, తర్వాత ముదిగంటి సుజాతారెడ్డి గారివి, పోల్కంపల్లి శాంతాదేవి అందరూ నాకు ఇష్టమైనటువంటి కథా రచయితలు. ముఖ్యంగా సుజాతారెడ్డి మేడం కథలను గురించి రాయమ్మా అని నాకు సుభద్ర మేడం చెప్పారు. చాలా సంతోషం అనిపించింది. నేను అన్ని మేడం అన్నీ అంతా sahityam అంతా చదివాను. సుజాతారెడ్డి గారి సాహిత్యాన్ని అంతా, ఆవిడ రాసిన సాహిత్య విమర్శ సిద్ధాంత గ్రంథాల దగ్గర నుంచి ఆవిడ పరిశోధన గ్రంథాలు అన్నీ కూడా నేను చదివాను.
రాస్తానన్నాను, పుస్తకాలు తీసుకోకుండా మర్చిపోయి అమెరికాకి వెళ్ళాను. ఆ విషయం మర్చిపోయాను. బుక్స్ తీసుకెళ్ళాలి కదా, కొనుక్కొని అమెరికాకి వెళ్తున్నాను. 6 నెలలు ఉండేసి వస్తాను, నాకు ఇచ్చిన టైం అంతే. చాలా బాగా మేడం తర్వాత రాస్తున్నారా అని ఒక 2 రోజుల తర్వాత మేడం మెసేజ్ పెడితే అప్పుడు చాలా భయపడ్డాను, అయ్యో ఇంత మంచి అవకాశాన్ని నేను మిస్ అవుతానా ఎలా అని. అనుకోకుండా అది అదృష్టవశాత్తనే అని చెప్పొచ్చు. నా కూతురు ఇండియాకి ఆఫీస్ పని మీద వచ్చింది. నేను చెప్పాను కొనుక్కురా పాప పుస్తకాలు అంటే మేడం బుక్స్ తీసుకొని వచ్చారు. ఇంట్లో ఉన్నాయి కానీ ఇంట్లో మహాసముద్రం వేల పుస్తకాల్లో నా కూతురు ఎక్కడ వెతుకుతుంది పుస్తకాలని, కొనుక్కురా అమ్మ అంటే తను సారస్వత పరిషత్కి వెళ్ళి బుక్స్ కొనుక్కొచ్చారు. నేను 2-3 సంపుటాలు చదివాను కానీ మేడం తర్వాత ఇంకా 2 సంపుటాలు వేశారు. అన్ని కథలు చదవలేదు. అవన్నీ అక్కడ ఇక మీకు తెలుసు కదా, అమెరికాలో మన పని మనమే చేసుకోవాలి. ఆ పని చేసుకుంటూ నా పత్రికలు నడుపుకుంటూ సాహిత్య వ్యాసాలు రాస్తూ ఈ జూమ్ మీటింగ్స్ అటెండ్ అవుతూ మళ్ళీ మేడంని చదవాలి. ఏ రోజైతే చదువుతానో ఆ రోజు నేను నిద్రకు దూరం అయ్యాను సార్. ఎంత గొప్ప కథలంటే సమాజము, ఆ సమాజంలో మనం ఎవ్వరూ గమనించినటువంటి అంశాలను తీసుకొని కథగా రాశారు. ఎంత ఆర్ద్రత ఉందంటే ఆ కథల్లో చాలా చిన్న విషయమే అనిపిస్తుంది కానీ అది మనల్ని చెలింపజేస్తుంది. అటువంటి సబ్జెక్ట్స్ తీసుకున్నారు మేడం. చాలా వైవిధ్యమైనటువంటి కథలు ఇవన్నీ కూడా. వీటిల్లో నేను రాసేప్పుడు వస్తువు, శిల్ప సంపద, సామాజికత ఈ అన్ని కోణాల్లో తీసుకొని సమగ్రంగా వారి కథలను అన్నింటినీ చదివి నా 5 కథా సంపుటాలు, 80 కథలు, 80 కథల్లో ఒకటో రెండో కొంచెం జనరల్గా అందరం రాసిన కథలు ఉన్నాయి కానీ అన్ని కథలు మనకి చెప్తున్నాను కదా, ఒక దడ పుట్టిస్తుంది గుండెలో. అమ్మో ఇలాంటి జనాలు ఉంటారా, వీళ్ళ మధ్య మనం బ్రతుకుతుంది అని మనకు ఒక భయం కలిగేటువంటి కథలను ఉన్నాయి ఇందులో. ఒక మర్డర్ చేసినటువంటి కథ తీసుకున్నారు, ఒక వేశ్య కథ తీసుకున్నారు, ఒక అమ్మాయి సినిమా జగత్తులోకి వెళ్ళాలని వెళ్ళి తను పడ్డటువంటి అవస్థలను రాశారు. తర్వాత తనదే భూమి తనకు తెలియకుండానే కోల్పోయేటువంటి ఒక సాధారణ రైతుని గురించి రాశారు. కొంత గ్రామం మొత్తము ఈ పట్టణీకరణలో మాయమైపోతుందని తెలియని అమాయక ప్రజలను రాశారు. కార్మికులు, కర్షకులు, వారు స్పృశించని అంశం లేదు. చాలా గొప్ప కథలను మేడం తీసుకున్నారు. దీంట్లో జస్ట్ నేను మీకు వ్యాపార మృగం, మింగుతున్న పట్నం, విసుర్రాయి, మార్క్స్ మరో మార్క్స్ పుట్టాలి అని నిత్య కల్లోలం, ఈ మరో మార్క్స్ పుట్టాలి, నిత్య కల్లోలం, ఇవి రెండు నేను చదవలేదు. ఈ ముందు ముందు విసుర్రాయి ఇవన్నీ చదివాను కానీ ఈ 3 సంపుటాలు చదివాను కానీ ఈ 2 సంపుటాలు చదవలేదు. ఇంకా చెప్తున్నాను కదా, నిద్ర కోల్పోయాను చాలా రాత్రులు.
అంత గొప్ప విషయాలు అందులో తీసుకున్నారు. స్త్రీల సమస్యలు, కుటుంబ బంధాలున్నాయి, సాంఘిక సామాజిక వ్యధలున్నాయి, స్త్రీ జీవిత చిత్రణతో చాలా బాగా ఏర్పడకుండానే ఇళ్లలో ఆడవాళ్ళ మీద ఎలాంటి హింస జరుగుతుందో చాలా బాగా రాశారు. ఎక్కడ కూడా మళ్ళీ మనం ఒక భావం అయిపోయిన తర్వాత చుక్కలు పెట్టి లేదు. మళ్ళీ అన్ని కథలు మామూలుగా మొదలుపెట్టిన దగ్గర నుంచి చివరి వరకు ఒకే టెంపోలో రాయడం అది చాలా కష్టమైనటువంటి విషయం. కథ రాసేప్పుడు మనకు దాన్ని ఎలా కంటిన్యూటీ తీసుకురావాలి అంటే, మీరు చాలామంది కథ రచయిత, మేబీ నేను కొద్ది కాలం నుంచే కథలు బాగా రాస్తున్నాను. సేమ్ ఇలాగే ఇప్పుడు శ్రీనివాస్ గారు చెప్పినట్టుగానే నేను ఒక 50-60 కథల దాకా రాశాను. కానీ ఏదైతే కవిత్వంలో ఇముడుతలేదు అన్న భావాన్ని తీసుకొని రాస్తున్నప్పుడు కూడా ఒక తడబాటు వస్తుంది. ఇది కరెక్ట్ చెప్తున్నామా మనము, ఈ అంశానికి న్యాయం చేస్తున్నామా అని వచ్చినప్పుడు గ్యాప్ తీసుకుంటాం. ఇక్కడ ఫేమస్ కథా రచయితలు ఉన్నారు. ఇప్పుడు నెల్లుట్ల రమాదేవి, మన సమ్మెట ఉమాదేవి, విజయ, మన సుభద్ర మేడం, వీళ్ళందరూ మంచి కథా రచయితలు. ఆ గ్యాప్ తీసుకోవాల్సి వస్తుంది కొన్నిసార్లు. ఎందుకంటే పాత్రకు న్యాయం చేయాలను, చెప్పాలనుకున్న వస్తువుకు న్యాయం చేయాలను ఒక డౌట్ వచ్చినప్పుడు మనం గ్యాప్ తీసుకొని నెక్స్ట్ ఇంకొక సీన్లోకి వెళ్తాం, వెళ్ళిన తర్వాత కానీ తీసుకొస్తాం. అలా మనకు లేవు. మేడం రాసినవి కంటిన్యూటీ ఉంది. అది ఎలా పట్టుబడింది మేడంకి? ఆవిడనేమో ఒకవైపు అటు పరిశోధన విభాగంలో చాలా గొప్ప కృషి చేశారు, అటు తెలంగాణ sahityam రాశారు, అటు telugu sahityam రాశారు, అటు రస సిద్ధాంతం రాశారు. అసలు వాళ్ళు ఆవిడ చేసిన కృషికి ఈ కథాశిల్పం ఎలా ఒడిసి పట్టుకున్నారని మాత్రం నేను చాలాసార్లు ఆశ్చర్యపోయాను. సో దీంతో మేడం సుభద్ర మేడం నాకు మంచి అవకాశం ఇచ్చారు. నేను ఇంకా నేర్చుకొని ఇంకా బాగా కథలు రాయడానికి నాకు మేడం కథలను మళ్ళొకసారి ఈ దృష్టితో చదివే అవకాశాన్ని కలిగించారు. అది ధన్యవాదాలు మేడం, మీకు నేను చెప్పుకోవాల్సిందే. ప్రపంచీకరణ చిత్రణ, రాజకీయ చిత్రణ. ఒక సర్పంచ్ కావాలి స్త్రీ, అక్కడ అది రిజర్వ్డ్ స్త్రీ కోట. ఆమె సర్పంచ్ అవుతుంది, కానీ ఆమెకి ఏ హక్కు లేకుండా చేస్తాడు భర్త. అది ఎంత బాగా తీసుకొచ్చారంటే ఎక్కడ చెప్పరు. ఏంటి ఎక్కడికి తయారవుతున్నావు అంటే పోవాలి కదా ఆఫీస్కు, పంచాయతీ ఆఫీస్కు అంటే పేపర్ పంపిస్తా సంతకం పెట్టు అంతే. అంటే పురుషాధిపత్యం ఎంత ఎంత అణచివేస్తుంది స్త్రీని అని చెప్పడానికి అట్లా స్టెప్ బై స్టెప్ తీసుకొచ్చారు. ఆ తర్వాత ఒక గ్రామంలో ఆ వ్యక్తి భూమిని ఆక్రమించుకోవాలి, వాడు ఇంకొకడు ఉంటాడు, వాడు ఎట్లాగైనా ఊళ్ళ నుంచి వెళ్ళగొట్టాలి. వీడి పథకం ఏంటంటే వాడి భార్యనే వాడు రేప్ చేయడానికి వచ్చినట్టుగా మాట్లాడిపించేటట్టు ఒప్పిస్తాడు. తీసుకెళ్ళి కోర్టులో ఆ మాట చెప్పిస్తాడు. అమ్మ మొత్తుకుంటూనే ఉంటుంది, నేను అలా ఎలా చెప్తాను, నన్ను అసలు ఆ రెడ్డి అసలు అట్లా చూడనే చూడడే, నన్ను ముట్టుకోలేదన్నాడు, నన్ను చూడలేదు, నన్ను పోయి ఇట్లా చెప్పమంటావేందయ్యా అని. వినడు. ఎందుకని వినడు, వినాల్సిందే. ఆ పరిస్థితులను క్రియేట్ చేస్తారు పురుషులు, భర్త కదా. ఇంకా ఆమె వెళ్ళి చెప్తుంది, కానీ ఆ అసహ్యాన్ని ఉమ్మేసేసి వెళ్ళిపోతుంది. ఎంత గొప్ప ముగింపు అంటే, మనము వద్దు అనుకున్న దాన్ని ఎలాగైనా ఎదిరించగలము, ఖండించగలము, మన భావాన్ని ప్రకటించగలము అని చెప్పే.